వీలున్నప్పుడంతా రివ్యూస్ చేసుకోవడం, సమస్యలు ఏమన్నా ఉంటే అప్పటికప్పుడు సాల్వ్ చేసుకోవడం, అధికారులతో మాట్లాడడము, వాళ్ళ కన్సర్న్డ్ కాంట్రాక్టర్స్తో ఏమన్నా ఉంటే వాళ్ళతో రివ్యూ చేసుకొని సాల్వ్ చేసే దిశలో we are working very hard. ఇప్పటికే మీరు చూసింటారు, చాలా డెవలప్మెంట్స్ అనేది జరుగుతూ ఉంది. Step by step sort out చేసుకుంటూ వస్తున్నాం. ప్రీవియస్ గవర్నమెంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు ప్రతి ఒక్కళ్ళు. I think public కూడా చాలా ఫేస్ చేయడం జరిగింది, ఎన్నో ఇష్యూస్. ఎందుకంటే డెవలప్మెంట్ అనేది శూన్యం ఉండింది కాబట్టి ప్రీవియస్ గవర్నమెంట్లో. అవన్నీ ఇప్పుడు సార్ట్అవుట్ చేసుకుంటూ స్మార్ట్ సిటీ ఎట్లుందో రూపురేఖలు మార్చే దిశలో కార్పొరేషన్ కమిషనర్ గారి నుంచి అధికారులు అందరూ కూడా they are working very hard. Hopefully we'll have that done అండి over a period of time. A camp, B camp, C క్యాంప్లో కూడా మనకి అక్కడ value of worth of the land is almost 70 crores అండి ఒక ఎకరా. దాదాపు నాకు తెలిసి 160 నుంచి 170 ఎకరాలు ఉన్నాయని చెప్పేది ఒక ఎస్టిమేషన్ ఉంది. సో దాంట్లో ఇల్లీగల్ ఆక్యుపెంట్స్ ఉన్నారు, అవన్నీ కూడా చేసి ఒక, ఎందుకంటే అది right in the heart of the సిటీలో ఉంది. నేను కూడా మొన్న చంద్రబాబు గారితో దుబాయ్కి పోయేప్పుడు కూడా సార్తో కొద్ది టైం ఉంటే సార్తో నేను డిస్కస్ చేయడం జరిగింది. సార్ ఇక్కడ హైకోర్టు బెంచ్ పెడితే చాలా బాగుంటుందంటే సార్ కూడా సానుకూలంగా, ఎందుకంటే ఎవ్రీ టైం సార్ కలిసినప్పుడు లేదు హైకోర్టు బెంచ్ అనేది ఎక్కడో అవుట్ ఆఫ్ the city పోవడము, దూరం పోవడం అనేది కాదు, ఖచ్చితంగా సిటీలో ఉండాలని చెప్పి సార్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అక్కడ పెట్టేదానికి బాగా అవకాశం ఉంది. ఇదే కాకుండా స్మార్ట్ సిటీకి సంబంధించింది ఏమాత్రము న్యూ న్యూ థింగ్స్ ఉన్నాయో అవన్నీ అక్కడ వర్కౌట్ చేసి ఎప్పటి నుంచో ఉండే ఇల్లీగల్గా అక్కడ ఉండే వాళ్ళని ఏ రకంగా సార్ట్అవుట్ చేసే దాంట్లో వర్కౌట్ చేసి ఆ A camp, B camp, C camp కూడా రూపురేఖలు మార్చే దాంట్లో ఉంటామని చెప్పి తెలియజేస్తూ.